Hi friends, welcome back to our channel. ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ కర్ణాటకలో ఆకలితో ఉన్న కుక్క పిల్లలకు పాలను ఇస్తున్న ఆవు. తల్లిపాలు ఒక అమర సమానమైనదని చెప్తూ ఉంటారు. ఈ మాట మనుషులకే కాదు, జంతువులకు కూడా వర్తిస్తుంది. ప్రతి జీవి బ్రతకాలంటే మాతృ సంరక్షణ చాలా అవసరం. యాదగిరి గ్రామం అమ్మాపుర గ్రామంలో గోవు తల్లి ప్రేమను మనకు చూపించింది. ఆకలితో అలమటిస్తున్న కుక్క పిల్లలకు ఆవు పాలు ఇచ్చిన ఫోటో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. సూరాపూర్ తాలూకాలోని పెట్రా అమ్మాపుర గ్రామం గత 5 రోజులుగా ఆవు ఆ కుక్క పిల్లలకు పాలు ఇస్తూ వస్తోంది. ఇప్పుడు ఆవు పాలతో 4 కుక్క పిల్లలు జీవిస్తున్నాయి. ఆ పిల్లలను కన్న తల్లి కుక్క చాలా బలహీనమైపోయింది. ఒకేసారి 4 పిల్లలు పుట్టడంతో కుక్కకు పాలివ్వడానికి కూడా పాలు లేని పరిస్థితి ఏర్పడింది. ఆ కుక్క పిల్లలు ఆకలితో అరుస్తూ ఉన్నాయి. అదే సమయానికి అక్కడకు ఒక ఆవు వచ్చింది. దాని పొదుగును చూసిన కుక్క పిల్లలు ఆకలితో ఆవు దగ్గరకు పరిగెత్తాయి. అదే తల్లి హృదయంతో ఆవు కుక్క పిల్లలకు పాలు ఇచ్చి కడుపు నింపింది. వాల్మీకి సర్కిల్ సమీపంలోని కుక్క పిల్లల దగ్గర కనిపించే కుక్క పిల్లలకు ఆకలి తీర్చడానికి ఆ ఆవు తల్లే తప్పనిసరైంది. మేతను తినే ఆవు కుక్క పిల్లలకు పాలు ఇస్తోంది. ఆవు ప్రతి ఉదయం మరియు సాయంత్రం తన బిడ్డకు పాలిచ్చి మరల వచ్చి ఈ కుక్క పిల్లల ఆకలి తీరుస్తోంది. ఈ దృశ్యం చూసిన అక్కడి ప్రజలు ఆ ఆవు ప్రేమను చూసి ముగ్ధులైపోయారు. ఈ విషయం తెలిసిన నాటి నుంచి ఆ చుట్టుపక్కల ఊరి వాళ్ళు కూడా ఈ వింతను చూడ్డానికి వస్తూ ఉన్నారు. ఈ వింతను ఒక వ్యక్తి ఫోటో తీసి పెట్టడంతో అందరికీ తెలిసి అందరూ కూడా ఎంతో ఆశ్చర్యానికి గురవుతున్నారు. ఆవు కుక్క పిల్లల పట్ల ఈ ప్రేమ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. పలు జంతు ప్రేమికులు అక్కడే ఆ సహృదయం కలిగిన ఆవును జాగ్రత్తగా చూసుకోమని కామెంట్స్ పెడుతున్నారు. ఎక్కడైనా ఎప్పుడైనా తల్లి ప్రేమ తల్లి ప్రేమే అని మరొకసారి నిరూపించిన ఆవు. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నా ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.